Hi hello welcome back to Sai Amrutha collections అండి. మళ్ళీ మీ ముందుకు వచ్చేసాము. కొత్త కలెక్షన్ అండి. ఇది వచ్చేసి కంచి బోర్డర్ వచ్చేసింది అండ్ కోటా సారీస్, రిచ్ కోటా సారీస్ వచ్చేసాయండి. రిచ్ పళ్ళు ఉంటుంది, బోర్డర్ కూడా మీకు చాలా బాగుంటుంది. కంచి బోర్డర్ వచ్చేస్తుంది అండ్ మిడిల్లో వచ్చేసి మీకు పెసర్ గ్రీన్ కలర్లో వచ్చేసి డిజిటల్ డిజైన్ వచ్చేసిందండి. ఫ్లవర్స్ వచ్చేసి శారీ మొత్తం మీకు ఇలానే ఉంటుంది. అండ్ మీకు వచ్చేసి లేస్ బోర్డర్ వచ్చేస్తుంది డౌన్ పార్ట్లో అండ్ అప్ పార్ట్లో వచ్చేసి లేస్ లాగా వస్తుంది, సీక్వెన్స్ లేస్. అండ్ పళ్ళు కూడా చాలా రిచ్గా ఉంటుందండి. బ్లౌజ్ కూడా మీకు ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది అండ్ బోర్డర్ కంపల్సరీ వస్తుందండి హ్యాండ్స్కి వేసుకోవడానికి. జస్ట్ ఈ శారీస్ వచ్చేసి 1500లో అవైలబుల్గా ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే. నెక్స్ట్ శారీ వచ్చేసి కోటా శారీస్లోనే సాఫ్ట్ కోటా శారీస్ అండి. ఇది వచ్చేసి కోటా సిల్క్ శారీస్ లాగా వచ్చేసింది. ఇక్కత్ డిజైన్ ఉందండి and red colour mini border వచ్చేస్తుంది. అండ్ శారీ మొత్తం మీకు ఇక్కత్ డిజైన్ వచ్చేస్తుంది. చాలా క్లాసీ లుక్ వచ్చేస్తుంది. కోటా శారీస్లో ఇలా రిచ్ లుక్ వచ్చే శారీస్ రేర్గా వస్తాయండి. అండ్ బయట పేజెస్లో కంపేర్ చేసుకొని చూసుకోండి, కోటా శారీస్ వచ్చేసి నార్మల్ కోటా శారీసే మీకు 1500 1800 ఉంటాయండి. అండ్ మీకు రిచ్ బోర్డర్తో పాటు మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా వచ్చేసాయి. అండ్ పళ్ళు పాటు చూడండి ఎంత హెవీగా కనిపిస్తుందో. అండ్ రెడ్ కలర్ పళ్ళు వచ్చేస్తుంది. అండ్ మీకు వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్, ఇలా బోర్డర్ వచ్చేస్తుంది. చాలా బాగుందండి క్వాలిటీ వచ్చేసి. జస్ట్ మీకు వచ్చేసి 1500లో అవైలబుల్గా ఉన్నాయండి. మీకు కానీ నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అలా కొత్తగా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ శారీ వచ్చేసి క్రీమ్ కలర్ ఆఫ్ వైట్ వచ్చేసిందండి అండ్ పింక్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి డిఫరెంట్గా మీకు నెక్స్ట్ బోర్డర్ డబల్ బార్డర్ వచ్చేస్తుందండి. అక్కడంతా మీకు జంగిల్ థీమ్ వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి. Creepers and deers and horse అలా మీకు ఎలిఫెంట్స్ అలా డిజైన్ వచ్చేస్తుంది. చాలా చాలా బాగుందండి. డిఫరెంట్గా కొంచెం హైట్గా ఉన్న పర్సన్స్ కట్టుకుంటే బోర్డర్ చాలా హైలైట్ అవుతుంది. డబుల్ బోర్డర్ రావడం వల్ల చాలా చాలా నచ్చింది నాకైతే. అండ్ బోర్డర్ వచ్చేసి పింక్ బోర్డర్, కంచి బోర్డర్ వచ్చేస్తుందండి. మీకు శారీ లుక్ వచ్చేసి చాలా డీసెంట్ లుక్ వచ్చేస్తుంది, క్లాసీ లుక్. జస్ట్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు 1800లో అవైలబుల్గా ఉందండి. బ్లౌజ్ వచ్చేసి మీకు డిజిటల్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. ఎలిఫెంట్స్, డీర్స్ అండ్ పీకాక్ అన్నీ కలిసి మీకు జంగిల్ థీమ్ లాగా బ్లౌజ్ వస్తుంది. అండ్ బోర్డర్ పార్ట్ వచ్చేసి కంచి బోర్డర్ వచ్చేస్తుందండి. అలానే వీటిలో పికాక్ శారీ వచ్చేసింది, పికాక్ కలర్ శారీ వస్తుంది. చాలా బాగుంటుంది. శారీ మొత్తం మీకు వచ్చేసి పికాక్స్ అండ్ విలేజ్ థీమ్ వస్తుందండి. అండ్ చాలా బాగుంటుంది. ఈ సంక్రాంతి ఫెస్టివల్కి ఇలాంటి శారీస్ చాలా రిచ్గా కనిపిస్తాయి అండ్ డీసెంట్గా కనిపిస్తాయి. బోర్డర్ కూడా చాలా హైలైట్గా ఉంది. సో ఈ శారీస్ వచ్చేసి 1800లో అవైలబుల్గా ఉన్నాయండి. మిడిల్లో చెక్స్ రావడం వల్ల అండ్ బోర్డర్ డబుల్ బోర్డర్ రావడం వల్ల కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది, అంతేకాని శారీ లుక్ మాత్రం చాలా చాలా.